నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఒక చెల్లి ఒక ప్రశ్న అయితే అడిగిందండి. తర్వాత ఇప్పుడు వేసవి వచ్చేస్తుంది కదా, ఏమేమి పంటలు వేస్తే వస్తాయి మాధవి గారు అని అడిగారండి. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ పెట్టుకోవచ్చండి, కాకపోతే ఒక చిక్కుడు పాదు ఒకటే అవ్వదు. కానీ ఇప్పుడు మనకి హైబ్రిడ్ చిక్కులు వస్తున్నాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. అయితే నేను మొన్ననే బెండ మొక్కలకి నేను చేశాను కదండి, నేను ఇంకా బెండ మొక్కలు వేయలేదు. వెంటనే వేసినా పర్వాలేదు, కానీ వెయ్యలేదండి. ఆ వేళ అప్పటికే వీడియోకి ఆలస్యం అయిపోయింది, చీకటి పడిపోయిందని వెళ్ళిపోయాను. అప్పటి నుంచి ఇప్పుడు అయ్యింది. ఇవాళ బెండ మొక్కలు పెడతాను. అయితేనండి చామదుంప అయితే తెచ్చానండి. మనకి తోట ఉంది కదానని ఇక్కడ పెడతాం మానేశాను. రెండే రెండు కుండీల్లో వేశాను, అక్కడ పెట్టాము. నిజంగానండి అక్కడ పిండిలు కూడా మేము ఎప్పుడూ వాటికి వేయలేదండి. కానీ అరటి తోటకి అప్పుడప్పుడు పిండి వేస్తుంటారు. అవి వేసేటప్పుడు మరి దీనికి లాగో ఏంటో తెలియదు కానండి, అస్సలు టేస్ట్ లేవండి, ఉడకలేదండి. అయ్యో బాబోయ్, 5 సంవత్సరాల నుంచి కుండీల్లో ఒక 4 దుంపలు దొరికితే చాలు, ఆ దుంపలు ఆ ఎన్నుంటే అన్నీ కూర వండేసుకుంటున్నామండి. అలాంటిది నాకు మేము ఎన్నో సంవత్సరాల నుంచి, అది కూడా మనం ఆర్గానిక్ పంటే కదా, ఎరువు ఎక్కువగా స్ప్రేలు అది చేయమండి దాంట్లోని, అరటి తోట కదండి. అప్పుడప్పుడు మాత్రం మా వారు యూరియా ఇంకా ఏవేవో వేస్తూ ఉంటారో, మరి వాటి పేర్లు కూడా నాకు తెలియదండి. అయితే ఆ తోటలో కూడా వంట చేసుకోవటానికి పనికిరాదు అంటే ఇవి అలవాటు అయిపోయి. ఇప్పుడు నేను ఇవాళ కూర వండానండి, మనం తీసాం కదా, ఎంత బాగుందండి కదా. అందుకని ఇది నేను ఇది ఇచ్చిందండి, ఇది నేను వండిందండి. ఈ రెండు నాటేసుకుంటూ బెండ గింజలు కూడా పెట్టేద్దాము. అయితే మీకు మొన్న అన్నీ ఒకేసారి ఏమి తింటాము అన్న ఉద్దేశంతో అండి ఒకటైతే పక్కన పెట్టాను బ్లాక్ కవర్లోని. ఇంత దుంప అంత ఉందండి, మరి కవర్ తగ్గట్టు ఊరుతుందిలేండి. అయితే అండి ఒక కూర అన్న అవుతుంది మనకి, అది కూడా తీసేద్దాము, ఎలా ఉందో చూద్దాము. భూమిలో పంట అండి, ఎన్ని వస్తాయో తెలీదు. ఇవి నాటేసుకుందామండి. ఇవి నాటేసుకుని బెండ మొక్కలు కూడా పెట్టేద్దాం. మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి కదండి. అందులోనే పైన అయితే పెట్టేశానండి. ఇందులో చిన్న ముక్క వేశాను, ఏదో దుంప అయితే కనిపిస్తుంది, చూద్దామండి. ఏదో ఒక కూర దుంప అవ్వచ్చు. అయితే తీగలను అప్పుడే కట్ చేసేసాను, ఈ చిన్న తీగ అయితే ఉంచాను. అయితే మనకి ఈ తీగ గాలిలో కాసే దుంపని అనుకున్నానండి, కానీ గాలిలో అయితే మనకి కాయలేదు. మనకి పెరట్లో కూడా ఒక తీగ ఉంది, అది ఎలాగుందో కూడా చూద్దాము. అయితే ఇవన్నీ ఒకేసారి మీకు ఇలా చూపించేస్తే అది ఒకేసారి వండుకోవాలండి. అలా కాకుండా ఇలా అప్పుడప్పుడు వండామనుకోండి, దాని టేస్టే వేరు కదండి. మనమైతే ఇది ఎలాగుందో చూద్దాము. నేను వాటర్ వేయకూడదండి, అయితే నిన్న నేను వాటర్ వేసాను, ఇవాళ తీద్దామని అనుకోలేదు. మరి అబ్బా పెద్దదే ఉందండి దుంప, రౌండ్గా ఊరింది బంగాళాదుంపలాగా. అబ్బబ్బా, మనం ఎప్పుడూ కూడా దుంపజాతి మొక్కలు తీసినప్పుడు అండి నీళ్ళు వేయకూడదు. కానీ ఈవేళ తీద్దామని అనుకోలేదు నేను. అయితే అబ్బబ్బా, వావ్, వానపాములు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి ఇందులోని. 2 దుంపలా? అమ్మో, ఇదేదో రౌండ్గా ఊరిందనుకున్నాను, చాలా బాగుంది. అబ్బా, ఈ సైజు బ్లాక్ కవర్లో, ఈ బ్లాక్ కవర్లో ఇంత సైజు దుంప, వామ్మో కదండి. ఈ పెండ్లం అంటే మా వారికి చాలా ఇష్టం అండి, బాగా తింటారు అన్ని. కానీ పెండ్లం బాగా తింటారు. కందా పెండ్లం కూడా. మరి పెండ్లం అయితే ఇగురు వండాలండి. నేను ఇవాళ ఇగురెట్టాను. అయితే నాకు ఇవాళ టేస్ట్ చూస్తేనండి అబ్బా ఎంత బాగుందోనండి. పెండ్లం ఇగురు, కందైతే పులుసును, ఎంత బాగుంది కదా అమ్మ. ఈ తలకాయ ఇలాగ ఉంది కదండి, ఈ భాగం గట్టిగా ఉంటుందండి, ఇదంతా తెల్లగా ఉంటుంది. ఇది మాత్రం గట్టిగా ఉంటుంది. ఇది మాత్రం వేసుకుంటే మళ్ళీ మొలకైతే వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ రెండు నాటుదామండి. ఇవి మాత్రం మనం మనీ కూర ఎప్పుడైతే వండుకుంటామో అప్పుడు మాత్రమే ఈ మొక్కనైతే వేద్దాము. ఈ తీగ అయితే తీసేద్దాము. మనం ఒకే తీగ ఉందనుకోండి, ఈ తీగలను కూడా కట్ చేసి అక్కడక్కడ నాటితే మనకి తీగలు అయితే వచ్చేస్తాయండి. అలా కూడా ఉపయోగపడుతుంది. వావ్, కడిగితే ఎలాగుంటుందో చూద్దామండి, ఎంత బాగుందో కదా అమ్మ. 1 కేజీ ఉంటుందంటారా? చాలా బాగుంది కదా. ఇది దుంప ఏమో అనుకున్నానండి, కానీ కాదు, కొబ్బరి డొక్కలో. దీంట్లో కొబ్బరి డొక్కలు వేయటానికి కారణం ఏంటో తెలుసా అండి? ఇలా ఉంటాయండి, వాటికి రక్షణగా ఉంటుంది. నీరు వేయకపోయినా డొక్కలో చేరి ఉంటుంది వానపాములు. అందుకే నేను డొక్క అయితే వేస్తాను. ఇవన్నీ కూడా అవేనండి, దీని నిండా వానపాములే ఉన్నాయి బాబోయ్, నా వల్ల కాదు. దీన్ని మాత్రం కడిగేద్దాము. చూసారా, మనకి వంకాయలు అయితే ఇలా ఉన్నాయండి. వంకాయలు ఇవి సైజు ఇంతేనండి, కాకపోతే మనం 2 కాయలనైతే విత్తనానికి ఉంచాము. కోడిగుడ్డు వంకాయలు ఎంత బాగున్నాయి కదా. ఇలా చక్కగా అన్ని రకాల కూరగాయలు మన తోటలోనే పండించేస్తున్నామండి. అయితే ఇవి కొంచెం డల్లవి, ఇవి కాస్తంత ఎరువులైతే ఇద్దాము. ఇందులో ఒక్క నీలం వంకాయ అయితే ఉందండి. ఇది గత పాత మొక్క ఇది. దీన్ని మనీ నేను కటింగ్ చేసి పెట్టాను, అందుకే ఇప్పుడు ఇది వచ్చింది. ఇవన్నీ కూడా వైట్ వంకాయలు. 2 కాయలు అయితే విత్తనానికి ఉంచాను. ఇదిగోనండి, ఇది ఒకటి. ఎందుకంటే కోతులు ఉంచవండి, ఇందులో ఏదో ఒకటి ఉంచుతుందని 2 అయితే ఉంచాను. ఇప్పుడు మనం ఇన్ని కాయలు అయితే కోసుకున్నాం. చూసారా వైట్ వంకాయలు ఎంత బాగున్నాయో. అన్నాటిలోని ఈ బుడ్డ వంకాయ చూసారా ఎంత బాగుందో. వీటిల్లోని కోడిగుడ్డు వంకాయలు. ఇదిగోనండి, గోడ మీదకైతే ఎక్కిచ్చేసాను నేను ఈ డబ్బానే. ఇందులోనే మనం పెండలం అయితే వేసేద్దాము. ఎందుకంటే ఇది పెద్ద సైజు కుండీ, తర్వాత మనకి ఇది ఇలాగా తీగి పైకి ఎక్కుతుందండి. మనకి వేసవిలో కూడా కొంచెం మనకి నీడ కూడా ఉంటుంది. ఇందులోనే వేసేస్తున్నాను. అయితే ఇందులోనే నేను బీరపాదులు కూడా పెడదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే పెండలం ఇప్పుడు రాదు, ఇంకా టైం పడుతుంది. అందుకే మనం ఇలా వేసేస్తున్నాను. ఇందులో మనం చాలా వరకు తుక్కు వేసాం కదండి, అందుకే ఇంతవరకు నేను వేయలేదు. ఇప్పుడు 10 రోజులు అయ్యిందండి, రోజు వాటర్ వేస్తున్నాను. అందుకే ఇలా పైన అయితే దుంపేసేస్తున్నాం. ఇప్పుడు ఇందులో కూడా కొన్ని పాదులు అయితే పెడదామండి. మనం వారం 10 రోజులు అయిపోయింది అంటే మనం విత్తనాలు వేయచ్చు. విత్తనాలు జాగ్రత్తగా మనం పెంచుకుంటే అవి వేర్లు కిందకి వెళ్ళేటప్పటికి కంపోస్ట్లు అయిపోతుంది. ఇక మనం దీంట్లో కొన్ని పాదులను అయితే పెట్టచ్చు. ఇవి ఇలా సదిరి ఉంచాను కదండి, అసలు వెంటనే బెండ మొక్కలు వేసేలాగే సదిరాను, కానీ వెయ్యలేకపోయాను. ఇప్పుడు మనం దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క 6 గింజలు చొప్పున మనం నాట్లయితే వేసేద్దాము. ఇలా కింద వర ఎంత ఎత్తు ఉండేటట్టు అమర్చుకున్నానండి. కింద కూడా మనం ఏమైనా కుండీలు కూడా పెట్టచ్చు. ఒక అడుగు పైనే ఉండేటట్టు అమర్చాను. ఇదిగోనండి, నేనైతే ఇప్పుడు ప్యాకెట్ విత్తనాలు వేస్తున్నానండి. బెండ గింజలు ఎప్పుడు కూడా ఇప్పుడు కాసినవి ఇప్పుడే వేయకూడదండి, అవి నిద్రావస్థలో ఉంటాయి, మనకి మొక్కలు అంత తొందరగా కాయవు. అందుకే నేను 10 రూపాయల ప్యాకెట్ తెచ్చింది ఉందండి, అది వేస్తున్నాను. విత్తనాలకి కనీసం అండి మనం ఇప్పుడు పండు అయింది అనుకోండి, ఆ పండు అయిన విత్తనం కనీసం ఒక 3 నెలలన్నా ఉండాలి. అలానే నేను ఇక్కడ 2 గింజలు వేస్తున్నానండి. ఒక్కొక్క గింజ వేస్తుంటుంటే మిస్ అయిపోతుంది. 2 గింజలు వేస్తే మనం ఇక్కడ రాని కాడ వేసుకోవచ్చు ఇలా. లేదా ఒక్కొక్క గింజ వేసుకుని ఈ ట్రైలోనే మనం మధ్య మధ్యలో వేసుకునండి, రాని చోట్లో దాన్ని అమర్చుకోవచ్చు. ఇలా వేసుకోవచ్చు, లేదంటే అలా వేసుకోవచ్చు. మీకు ఎలా కుదిరితే అలా వేసుకోండి. ఇప్పుడు వేసుకుని చక్కగా పెంచేయండి. మరి వేసవి వచ్చేస్తుంది కదండి, వేసవిలో కూడా మనం కూరగాయలు పండించుకోవాలి అంటే చిన్న చిన్న చిట్కాలని ఫాలో అవ్వాలి. ఇక్కడ నేను ఒక్కొక్కటి పెడుతున్నానండి. మనం ఏది సులువు అనిపిస్తే అది చేసుకుందాము. దీంట్లో ఏం పెద్ద చిత్రం ఏమి లేదు. ఇది మనం ఆవు ఎరువు కలిపాను కదండి, పసుపులు ఎరువు కలిపి ఎత్తేసానండి. అడుగును కొంచెం మాత్రమే నేను కొబ్బరి డొక్కలు వేసాను. తర్వాత పసుపు ఆకులు కూడా వేసానండి. ఈ పసుపు ఆకులు ఘాటైన వాసనకండి నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. నెమటోడ్స్ వచ్చిందంటే మాత్రం వేసవికాలం అస్సలు కాయవండి, అవి ఎండకి ఎండిపోతూ ఉంటాయి, కాయవు. అప్పుడే మొక్కలు చూసారు ఎలాగొచ్చేస్తున్నాయో పిచ్చి మొక్కలు. ఇలా మనం వేసేసుకుందాము. ఇప్పుడు మన దగ్గర ఉన్న బెండగింజలనండి వర్షాకాలం వచ్చాక నాటుకుందాం. అప్పుడు అవి నిద్రావస్థ నుంచి బయటకు వస్తాయి, మనం వెయ్యగానే కాస్తాయి. ఇలా మనం మధ్య మధ్యలో కూడా వేస్తున్నాను. ఎక్కడన్నా మొక్క రాకపోతే ఇవి తీసి వేస్తానండి. ఒక్కొక్క గింజ మాత్రమే వేస్తున్నా. ఇలా వేసేసి నీళ్ళు అయితే వేసేద్దామండి. ఉండు, ఇదిగోనండి, ఇలా నీళ్ళైతే జిమ్మేద్దాము. విత్తనాలు వేసినప్పుడు ఇలా చెయ్యడ్డెట్టు వేసుకుంటే విత్తనాలు తారుమారు అవ్వకుండా ఉంటాయండి. ఇలా వేసుకుని మనకి పందిరే కాబట్టి పర్వాలేదు, కానీ లేదంటే మాత్రం వీటికి ఏదన్నా కవర్ చేస్తే తడి ఆరిపోకుండా ఉంటుంది. లేదంటే ఉదయం సాయంకాలం నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అలానే మన దగ్గర ఇంకానే ఆనబ సొరకాయ విత్తనాలు ఉన్నాయండి. ఆ సొరకాయ విత్తనాలు కూడా పెడదాము. ఈ సొరకాయని ఫ్రెండ్స్ అందరూ చెప్పారండి ఇలా క్లాత్ కట్టమని. చూడండి, కోత అయితే వచ్చింది, ఒక బీరకాయ కోసుకెళ్ళిపోయింది, కానీ సొరకాయని మాత్రం కొయ్యలేదు. ఈ సొరకాయని అయితే ఇలా దాసాను. ఫ్రెండ్స్ చెప్పినందుకు చాలా చాలా thank you అండి. చూసారా సొరకాయ అయితే ఇలాగుంది, చాలా పెద్దదైతే అయ్యింది. ఇది ఒక ఫ్యాంట్ అండి నిజంగా. అయినా సరేనండి, ఇలా చుట్టూనా తీసి మరీ తినేస్తుంది. మన తోటలు ఉన్నాయండి, అందుకనే ఈ సొరకాయ జోలికి అయితే రాలేదు. కాయ అయితే రెడీ అయిపోయినట్టేనండి, కోసుకోవచ్చు, ఇంకా అవుతుంది. సొరకాయతో మీరు ఏమేమి రకాల వంటలు చేస్తారో కామెంట్ చేయండి. నాకైతే కొన్ని మాత్రమే తెలుసు. నేను ఫ్రై చేస్తాను, పప్పులో వేస్తాను, తర్వాత పాలు వేసి వండుతానండి. ఈ మూడు మాత్రమే వచ్చి ఇంకా ఏం చెయ్యాలో ఏం చేస్తారో మీరు నాకు తెలియజేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. మనం సొరకాయ విత్తనాలు కూడా ఉన్నాయి, నాటేసుకుందాం. చూసారా ఎంత సైజు ఎంత బాగుందో కదా. వామ్మో, ఇదేదో పురుగులాగా ఉందండి. చిన్న బ్లాక్ కవర్లో ఇలా రావటం నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఏమైందంటే అండి, వీటి వేర్లండి నేను ఆ థర్మోకాల్ బాక్స్లోకి వెళ్ళింది ఆ బ్లాక్ కవర్లోంచి, అందుకే ఇంత బాగా ఊరిందండి. లేదంటే అంత సైజు ఊరటం అయితే కష్టము.
ఆ కుండీలో కుండీ పెట్టాను కాబట్టి ఇది ఇంత బాగా ఊరిందండి, లేదంటే అవ్వదు. కానీ చాలా బాగుంది. నాకు దానికంటే ఇయే బాగా పెరిగింది. ఏదైనా బ్లాక్ కవర్లోనండి గాలి వెలుతురు తగిలో ఏటో తెలియదు కానండి బాగానే ఊరుతున్నాయండి. ఇవి చూసారా ఎంత క్యూట్గా ఉందో వరలక్ష్మి మేడం గారు. ఇది చామంతి మొక్క. ఇదిగోనండి ఈ గుత్తి పువ్వులు అయితే పట్టుకొచ్చారు. చూసారా, ఎప్పుడు చెప్తూ ఉంటానండి, ఏవో ఒకటి పట్టుకుని వస్తూనే ఉంటారు, ఎన్నిసార్లు చెప్పినా సరే. బాగున్నాయి కదా. ఇందులో కలర్లు ఉన్నాయండి, తెద్దాము, ఇవి తెచ్చి వేద్దాము. చాలా అందంగా ఉంది చూడటానికి. చూసారా ఇన్ని కాయలు మనకి ఇవే ఎక్కువండి, చాలు కదా. చూడటానికి అచ్చు కోడిగుడ్లులాగా ఉంటాయండి బాబు. వీటిని ఎవరు కనిపెట్టారండి బాబు. అలానే పెండలం ఇంత పెద్ద సైజు పెండలం అవుతుందని అస్సలు అనుకోలేదండి. ఇది మాకైతేనండి 2 కూరలు అవుతుంది. చాలా బాగుంది. మనం పెండలం మాత్రం చాలా జాగ్రత్తగా పెంచాలి, ఎందుకంటే చాలా సులువండి. వీటి తీగిల్ని కట్ చేసేసినా కానీ లోపల పెండలం మాత్రం ఊరుతుందండి. మనకి ఎక్కువైపోయింది అన్నప్పుడు కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇక పెండలం అయితే ఇంత బాగా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది కదండి. అనుకోలేదండి ఇవాళ తీద్దామని, అసలు ఇది చిన్న దుంపే కదా అనుకున్నాను. వామ్మో, చిన్న బ్లాక్ కవర్లో కూడా ఇంత సైజు ఊరుతుందా. ఇంకా మన పెరట్లో ఉందండి, అది కూడా తీసినప్పుడు చూపిస్తాను. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు అప్పటికప్పుడు కూర వండుకున్న టేస్టే వేరండి. మనకి అవకాశం మన బుజ్జితోట ఇవ్వగా ఎందుకండి కోసి ఇంట్లో పెట్టుకోవటం. చూపిస్తానులేండి, అది కూడా తవ్వినప్పుడు చూపిస్తాను. నేను వ్యవసాయంలో వేశాను కానండి, నాకైతే టేస్ట్ అనిపించలేదు. నాకు ఇదే బాగుంది. మన తోటలోనే ఎక్కడో దుక్కుని కొంచెం నాటుకుందాము, పెరట్లో కూడా తీసుకుందాము. మనం ఇంచక్క ఆర్గానిక్ ఫుడ్ తినే అదృష్టం ఆ భగవంతుడు మనకిచ్చినందుకు చాలా హ్యాపీ కదండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకా మనకి వేసవి కాలం ఇప్పుడు మొక్కలు వేసుకుంటే వేసవిలోకండి పాదులు మనకి చక్కగా వస్తాయి. వేసవి వచ్చేటప్పటికి మనం పూత సమయం దాకా ఉంటే పూత వేసవిలో అన్నా పూయించవచ్చండి, కానీ పెరగటం అంటే కష్టం. అందుకే ఇప్పుడు పెంచుకోండి. ఇప్పుడు పాదులు పెట్టుకుని చక్కగా మనం గ్రో చేసుకుంటే వేసవిలో కూడా పంట తీసుకోవచ్చు. మనకి ఏప్రిల్ నెలాఖరు వరకు కాసినా చాలండి. మే నెల అన్నాలో కూడా మనకి చెట్లు కొంచెం బతకటమే చాలు. కానీ మే నెలలో కూడా మన మిద్దె తోటల్లో మన అక్కలు చెల్లెళ్ళు కాయలైతే కాయిస్తున్నారు, ఏమాత్రం తగ్గేదే లేదంటున్నారండి ప్రతి ఒక్కరూ కూడా. చాలా బాగా కాపు అయితే వస్తుంది. చక్కగా మనకు ఉన్నంతలోనే అమర్చుకుని గ్రీన్ నెట్ ఉన్నవారు గ్రీన్ నెట్ వేసుకోండి. నేనైతే పందిరిలోని కొన్ని పాదులు పెట్టి దాన్ని ఇలా చేస్తానండి. తర్వాత కొన్ని కొబ్బరి ఆకులు వేస్తానండి. కొబ్బరి చిగుర్లు ఉంటాయి కదండి, పందిరి మీద వేస్తే మనకే పందిరి చల్లగా ఉంటుంది. కొన్ని ఇలాంటి మొక్కలన్నీ కూడా పందిట్లోకి పట్టుకెళ్ళిపోతాం. ఎండలమైతేని ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిట్టు తల్లులు, బాయ్ చిన్నారులు.